సత్యసాయి మంచినీటి పథకం కార్మికులకు గత 10 నెలలుగా రావాల్సిన జీతాలను వెంటనే చెల్లించాలని మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో ఈ సమస్యను జగన్మోహన్ రెడ్డి వారికి తెలియజేయగా వెంటనే స్పందించి 13 కోట్ల రూపాయల మెయింటెనెన్స్ ఖర్చుకు శాంక్షన్ చేశారని ఆయన తెలిపారు. 17 మండలాల్లో సుమారు 6 లక్షల మందికి మేలు చేస్తున్న ఈ మంచినీటి పథకం నిలవకుండా కొనసాగాలంటే కార్మికులకు తక్షణమే జీతాలు విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. జీతాలు విడుదల చేయని పక్షంలో కార్మికులకు మద్దతుగా తానే ముందుకు వచ్చి ఆందోళన చేపడతానని మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు హెచ్చరించారు.
మరి ఈరోజు ఈ మెట్ట ప్రాంత ఏజెన్సీకి ఒక వరప్రసాదం అయిన సత్యసాయి స్కీము ఈరోజు నిధులు కొరతతో ఈరోజు ఈ నీటి సరఫరా సరిగ్గా జరగడం లేదు. గతంలో ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంతానికి తాగునీటి దాహార్తిని తీర్చడానికి మరి ఆనాడు శ్రీ శ్రీ సత్యసాయిబాబా గారు మరి ఈ యొక్క స్కీమ్ని మరి ఈ ప్రాంతానికి మరి అందించడం అయింది. ఆ సమయంలో నేను కూడా మరి ఎమ్మెల్యేగా ఉంటాం, నా పూర్వజన్మ సుకృతంగా నేను భావించి మరి ఆ స్కీమ్ని మరి యుద్ధ ప్రాతిపదికన మరి పనులు పూర్తి చేసి ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంత ప్రజలకి మరి దాహార్తి తీర్చడం అయింది. అలాంటి మంచి ప్రాజెక్ట్ని మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ సత్యసాయి బాబా నీటి సరఫరా సరే జరగకపోవడం వల్ల మరి ప్రజలందరూ కూడా తీవ్రమైన మంచినీటితో కొరతతో ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం ఆ స్కీమ్లో పనిచేసే మరి కార్మికులు కానీ ఉద్యోగులు కానీ మరి జీతాలు ఇవ్వకుండా ఉండటం వల్ల ఈరోజు అది మూలన పడే పరిస్థితి వచ్చింది. గతంలో కూడా మరి వైసీపీ ప్రభుత్వం హయాంలో కూడా ఇలాంటి సమస్య ఎదురైనప్పుడు ఆనాడు మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడి ఈ స్కీమ్ యొక్క ప్రాముఖ్యతను వివరించి తక్షణమే మరి 13 కోట్ల రూపాయలు మరి నిధులు మంజూరు చేపించి ఆ సత్యసాయిబాబా మరి స్కీమ్ని మరి ముందుకెళ్లేలా చేసాం. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంత ప్రజల్ని పూర్తిగా గాలికి వదిలేసింది అనడానికి నిదర్శనం ఈరోజు ఈ నిర్లక్ష్యమే. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి వెంటనే వాళ్ళకి నిధులు మంజూరు చేసి ఈ సత్యసాయిబాబా ప్రాజెక్టు మరి సకాలంలో మరి నడిచేలాగా చేయాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని మరి డిమాండ్ చేస్తున్నాను.